వెంకటగిరి సూళ్లూరుపేట అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారుల ఆధ్వర్యంలో వారి నియోజకవర్గానికి ఎన్నికల విధులు కేటాయించబడిన పీఓ ఏపీలకు ఆన్ హ్యాండెడ్ శిక్షణను Tirupati జిల్లా కలెక్టర్ మరియు ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ పరిశీలించారు. ప్రిసైడింగ్ అధికారుల పాత్ర ఎన్నికల నిర్వహణలో చాలా కీలకమని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. గురువారం Tirupati Chandragiri అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్న పీఓ ఏపీఓల శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో విశ్వోదయ డిగ్రీ కళాశాలలో, సూళ్లూరుపేట అసెంబ్లీ నియోజకవర్గంలోని గోకుల కృష్ణ ఇంజనీరింగ్ కళాశాల నందలి పీఓ ఏపీఓల శిక్షణ కార్యక్రమాన్ని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ మరియు శాసనసభ ఎన్నికల నిర్వహణలో పీఓల పాత్ర చాలా కీలకమని, ఎప్పటికప్పుడు ఎన్నికలు కొత్తగా చూడాలని, పీఓ హ్యాండ్ బుక్ చదివి పూర్తి అవగాహన కలిగి ఉండాలని, అప్పుడు ఎన్నికల నిర్వహణ సులువు అవుతుందని అన్నారు. ఈవీఎం వాడకపై పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలని, నిర్దేశిత పత్రాలతో వివరాలు నమోదు పూర్తి అవగాహన కలిగి ఉండాలని, పేపర్ సీలింగ్, ప్యాకింగ్ వంటి అంశాలపై శిక్షణా కార్యక్రమంలో పూర్తిగా తెలుసుకోవాలని అన్నారు. పోలింగ్ దినం నాడు రెండు గంటలకు ఒకసారి ఇచ్చే రిపోర్ట్ సకాలంలో అందేలాగా సెక్టార్ అధికారికి ఎప్పటికప్పుడు సమాచారం అందేలా చూడాలని, పదిహేడు సి డేటా పక్కాగా ఉండాలని సూచించారు. ఎన్నికల నిర్వహణకు సంబంధించిన సామాగ్రి ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నందు ఇవ్వబడతాయని, వాటిని చెక్లిస్టు మేరకు సరిచూసుకోవాలని అన్నారు. అలాగే polling party one plus five ఉంటారని, సదరు పోలింగ్ అధికారులకు కనీస వసతులు ఏర్పాటు సంబంధిత సెక్టార్ అధికారులు బీఎల్ఓలు చూడాలని తెలిపారు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మాక్ పోలింగ్ నిర్వహించి రాజకీయ పార్టీల ఏజెంట్ల సమక్షంలో ఈ ప్రక్రియను ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల్లోపు పూర్తి చేయాలని అన్నారు. మాక్ పోలింగ్ జరపకుండా పోలింగ్ ప్రారంభించకూడదని, ఉదయం ఏడు గంటలకల్లా పోలింగ్ ప్రారంభించాలని అన్నారు. పీఓ డైరీ, పీఓ రిపోర్ట్, ఇతర పత్రాలు ఎప్పటికప్పుడు పీఓలు నమోదు చేయాలని సూచించారు. పోలింగ్ కేంద్రంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే వెంటనే సంబంధిత సెక్టార్ అధికారికి, రిటర్నింగ్ అధికారికి తెలియచేయాలని అన్నారు. ఈవీఎం మరియు పోలింగ్ కేంద్రాలలో సమస్యలు ఉంటే సెక్టోరల్ అధికారికి, రిటర్నింగ్ అధికారికి తెలియజేయాలని అన్నారు. విధులు కేటాయించబడిన పీఓలు, ఏపీఓలు, ఇతర పోలింగ్ సిబ్బంది పోలింగ్ కేంద్రానికి డిస్ట్రిబ్యూషన్ కేంద్రం నుండి ఈవీఎంలను, పోలింగ్ సామాగ్రిని తీసుకువెళ్లేటప్పటి నుండి తిరిగి ఈవీఎంలను రిసెప్షన్ కేంద్రంలో అప్పగించే వరకు బాధ్యతగా, అప్రమత్తంగా విధులు నిర్వర్తించాలని తెలిపారు. ఈవీఎంలు సంబంధిత ఫారాలను పూరించడం, తదితరాలను పూరించడం, హ్యాండ్స్ అండ్ ట్రైనింగ్ పక్కాగా నిర్వహించాలని సూచించారు. పీఓ, ఏపీఓలకు పోలింగ్ ప్రక్రియపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని సూచించారు. పోలింగ్ కేంద్రంలో ఎన్నికల ప్రక్రియ సజావుగా జరిగేందుకు ప్రిసైడింగ్ అధికారి రోల్ చాలా ముఖ్యమని అన్నారు. క్రిటికల్ పోలింగ్ కేంద్రాలలో మైక్రో అబ్జర్వర్, వెబ్కాస్టింగ్ ఏర్పాటు, అవసరం మేరకు వీడియోగ్రఫీ ఏర్పాటు చేస్తున్నామని, సిఆర్పీఎఫ్ తదితర కేంద్ర బలగాలు మన రాష్ట్ర పోలీసులతో పాటు తగినంత ఏర్పాటు చేస్తున్నామని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పారదర్శకంగా, నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
వెంకటగిరిలో ఈవీఎంలను భద్రపరచు ఇంటీరియం స్ట్రాంగ్ రూమ్ను జేసీ మరియు వెంకటగిరి రిటర్నింగ్ అధికారి ధ్యానచంద్ర హెచ్ఎంతో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి చంద్రముని, శిక్షణ పొందుతున్న పీఓలు, ఏపీఓలు తదితర అధికారులు పాల్గొన్నారు.
Each and every activity which we are supposed to do in a polling station చెప్పడం జరుగుతుంది. So before I talk about presiding officer, me polling party బాధ్యతలు ఏమేమి ఉన్నాయో, before that as a district election officer మా బాధ్యత ఏముందంటే మ్యాన్ మెటీరియల్ మీకు పోలింగ్ స్టేషన్లో ఏర్పాటు చేసుకోవడం. నామినేషన్ ప్రక్రియ తర్వాత క్యాండిడేట్ ఫైనలైజ్ అవుతారు. ఆ విధంగా ఈవీఎం తయారు చేసి డిస్పాచ్ రోజు రిసెప్షన్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో సెక్టర్ ఆఫీసర్తో పాటు మీకు పోలింగ్ స్టేషన్లో పంపించడం జరుగుతుంది. లీడర్షిప్లో చేయడం జరిగింది. సో ఇప్పుడు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్, రిటర్నింగ్ ఆఫీసర్ తర్వాత సెక్టర్ ఆఫీసర్, సెక్టర్ ఆఫీసర్ తర్వాత booth level parties, that is polling station parties, presiding officer. ఈ అందరూ వాళ్ళు ఇచ్చిన బాధ్యతలు వాళ్ళు నిర్వహించగలిగితే స్మూత్గా, సీమ్లెస్గా, ప్రశాంతంగా ఎలక్షన్ జరుగుతుంది. అండ్ అదనంగా బందోబస్త్ ఏదైతే పోలీస్ బందోబస్తు అవసరం ఉందో, లేకపోతే క్యూ మేనేజ్మెంట్ సంబంధించి అరేంజ్మెంట్స్ ఏదైనా చేయాలి అంటే ఇవన్నీ కూడా పోలీస్ సహకారంతో డిస్ట్రిక్ట్ లెవెల్లో చేస్తాము. రిటర్నింగ్ ఆఫీసర్ స్థాయిలో చేస్తారు, క్షేత్ర స్థాయిలో sector officer as a sector magistrate monitor చేస్తారు. హాల్ మీరు యాజ్ ఎ కాన్ఫిడెంట్గా ఉండాలి from the P minus one the day of distribution distribution మీకు ప్రిజైడింగ్ ఆఫీసర్ బుక్ కూడా ఇవ్వడం జరిగింది, hand book. My request will be please read it as many as times. ఈ రోజు నుంచి పన్నెండో తేదీ మీరు పోల్ రిసెప్షన్ సెంటర్కి వస్తారు, డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి వస్తారు. అక్కడ నుంచి పోలింగ్ పార్టీలో మళ్ళీ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తారు. All the police station will be maximum one hour maximum. The poll there on thirteenth you will come back in the thirteenth evening. Please hand over all the materials you are suppose to hand over. ట్రైనింగ్లో మీకు ఎట్లా, ఏ ఫార్మ్లో ఎట్లా సబ్మిట్ చేయాలి, ఏ కౌంటర్లో ఏం చేయాలి అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. It's very very clear, it's very clear క్లారిటీతో training నిర్వహించడం జరుగుతుంది.